Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ nittala phani bhaskar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈ నెల 14 శుక్రవారం durga ashtami వ్రతం రాబోతుంది. ఆ రోజు అందరూ ఎలా వినియోగించుకోవాలి, అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలంటే ఏం చేయాలి?
నిజానికి అమ్మవారు త్రిగుణాలు, త్రిపురాసురుణ్ణి సంహారం చేసినప్పుడు పరమేశ్వరుడికి ఉపయోగపడినటువంటి శక్తి. అలాగే మూడు లోకాలని వ్యాపించి ఉన్నటువంటి ముల్లోకాలలోనూ కూడా ఆమెను మించినటువంటి తల్లి లేదు.
లేదు.
ముల్లోకాలనే కాదు, సమస్త జగత్తుకి కూడా ఆమె ఆధారం. ఇప్పుడు దుర్గాష్టమి వస్తూ ఉన్నది. అష్టమి తిథి. అష్టమి తిథికి జ్యోతిష్శాస్త్ర రీత్యా అధిదేవత ఎవరు అంటే శివుడు. అలాగే మనకి మామూలుగా నవరాత్రులు జరుగుతూ ఉన్నప్పుడు కూడా దాంట్లో అష్టమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమిగా చేస్తారు.
అవును.
9 రోజులు దీక్ష చేయలేనటువంటి వారు త్రయాహ్నిక దీక్ష చేస్తారు. అష్టమి, నవమి, దశమి 3 రోజులు చేస్తారు. తప్పితే పాంచాహ్నిక దీక్ష చేయాలి. ఈ అష్టమి తిథికి ఉండేటువంటి ప్రాధాన్యత ఏంటి అంటే, ఎప్పుడైతే అమ్మవారు, అందులోనూ తదికి కూడా ఇంకో ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా అట్ల తద్ది చేసుకుంటారు, ఉండ్రాళ్ళ తద్ది చేసుకుంటారు. ఈ తద్ది నోములు చేసుకునే వారికి కూడా ఏంటంటే తదియ తిథికి జ్యోతిష్శాస్త్రరీత్యా అమ్మవారు అధిదేవత, అష్టమి తిథికి శివుడు అధిపతి.
ఓకే. ఇప్పుడు వచ్చిన అతిథులు.
ఇప్పుడు అందుకనే సౌభాగ్యం కోరుకునేటువంటి వారు తద్ది నోములు చేసుకుంటారు. ఈ అష్టమి వ్రతాలు చేసుకునేటువంటి వారు ఏం చేస్తారంటే ఆయుర్దాయము, అలాగే మనం ఇప్పుడు ఎక్కువగా బాధపడుతూ ఉండేటువంటిది నరఘోష, సమస్త శత్రుఘోష, బంధుఘోష, మిత్రఘోష, అధికార ఘోష, నరఘోష పీడా పరిహారం కోసం మనం చెయ్యని రెమెడీ అంటే ఏది ఉండదు.
నిజమే.
ప్రతివాడు చూసి ఏడుస్తూ ఉండడమే. గ్రహాలని మించి ఏడుస్తారు.
<laughs> అవును, మనుషుల ఘోష ఎక్కువైపోతుంది.
గ్రహస్థితిని దాటి మనం ఏదైనా ఇబ్బంది పడుతున్నట్టు ఆ ఘోష. అమ్మ ఏం చేస్తుంది మనల్ని, ఒక పిల్లాడిని, మన లోకమందరూ కూడా ఆమె యొక్క సంతతే, ఎవ్వరి పట్ల కూడా అమ్మవారికి ఏం పక్షపాతం ఉండదు. ఈ అష్టమి రోజున ఎవరైతే అమ్మవారిని ధ్యానం చేస్తారో లేదా పూజిస్తారో, ఉదాహరణకి ఇప్పుడు మాస శివరాత్రి ఉంది, లేదు సంకష్టార చతుర్థి ఉంది, లేదు స్కందషష్ఠి ఉంది, కాలభైరవాష్టమి, అనఘాష్టమి, ఇలా ఎలాగైతే మనం వ్రతాలు చేసుకుంటున్నామో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఈ అష్టమిని దుర్గాష్టమిగా ప్రతి నెలలోనూ కూడా మనం ఆచరించవచ్చు. ఆ రోజు ఏం చేయాలి అంటే ఉదయాన్నే లేచి చక్కగా స్నాన సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఒక్కొక్క దేవతారాధనకి ఒక్కొక్క సమయాన్ని మనకి శాస్త్రంలో చెప్పారు. అమ్మవారిని ఎప్పుడు ధ్యానం చేయాలి అంటే సాయంత్రం పూట అమ్మవారు వస్తుంది, పగలస్తమానం. మీరు కాశీక్షేత్రానికి వెళ్ళి చూడండి, వారాహి అమ్మవారు రాత్రంతా కూడా కాశీక్షేత్రానికి ఆమె క్షేత్రపాలిక కాబట్టి వెళ్ళి ఉదయాన్నే వస్తుంది. అందుకని ఉదయం 7 వరకే దర్శనం, 7 తర్వాత దర్శనం ఉండదు. అలాగే ఉదయకాలం అంతా కూడా అమ్మవారు ఏమీ కూడా ఈ ఆమె కొంత స్థితిలో ఉంటారో. మీరు కాళిదాసు గురించి చెప్పినప్పుడు కూడా అమ్మవారు రాత్రంతా బయటికి వెళ్ళి పగలస్తమానం లోపలికి వస్తుంది. అలాగే అమ్మవారిని ధ్యానం చేయాలి అంటే సాయంత్రం సంధ్యా సమయం అనేటువంటిది చాలా ప్రాధాన్యత. అందువల్ల ఏం చేస్తారు, ఆ రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామం, పెద్ద పెద్ద పూజలేమక్కర్లా. మన ఋషులందరూ కూడా ఏం చేశారంటే గొప్ప గొప్ప మంత్రార్థాలు ఉన్నటువంటి వాటిని కూడా, బీజాలు ఇవన్నిటినీ కూడా రహస్యంగా కొన్ని స్తోత్రాల రూపంలో నిక్షిప్తం చేశారు.
అవును.
ఎందుకంటే కలియుగంలో స్త్రీలకి వేదాధ్యయనం చేసేటువంటి అధికారం లేదు. మరి వారు ఇవాళ లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ పారాయణ చేస్తే ఎన్నో నిగూఢమైనటువంటి బీజాక్షరాలు లేదా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటివి మంత్రాలు ఇవన్నీ కూడా అందులో నిక్షిప్తం చేశారు. కాబట్టి ఈ దుర్గాష్టమి రోజున కార్యసిద్ధి కోసం ఏదైనా ఒక పని ప్రారంభం చేస్తున్నాం అవ్వట్లేదు, ఇల్లు కట్టుకోవాలి అవ్వట్లేదు, ఉద్యోగం కావాలి అవ్వట్లేదు, లేదు ఇలా నరఘోష ఎక్కువగా ఉంది అవ్వట్లేదు, సంతానం, ఇవిలా ఏదైతే సమస్యలు ఉన్నాయో అమ్మవారికి సంకల్పపూర్వకంగా ఆ సమస్యను విన్నవించుకొని ఒకటే లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తే చాలు. లేదు ఏదైనా అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయమన్నారు. చేసి అమ్మవారికి అష్టోత్తరంతో కానీ సహస్రనామాలతో కానీ అర్చన చేయించుకుంటే అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ఇది మిగతా రోజుల్లో కలగదా అంటే కేవలం దుర్గాష్టమి రోజునే వస్తుందా అంటే ఇక్కడ సంవత్సరంలో అన్ని రోజులు ఉన్న విధానం వేరు, మీ పుట్టినరోజు నాడు ఉండేటువంటి విధానం వేరు.
అవును.
అది కొంత స్పెషల్.
అవును.
మీ పుట్టినరోజు నాడు ఎవరైనా వచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్తే మీరు ఆనందంగా ఫీల్ అవుతారు. మిగతా రోజుల్లో మిమ్మల్ని పట్టించుకోకపోయినా మీరు ఫీల్ అవ్వరు.
అవును. అవును.
అయితే దేవతకంత స్వభావం ఉండదు, అంత తక్కువ మైండ్ వాళ్ళకు ఉండదు.
మనుషులు కాదు కదా.
కానీ ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ప్రాముఖ్యత కలిగిన రోజుల్లో ప్రత్యేకించి వారిని ఆరాధన చేస్తే, అనఘాష్టమి రోజునే దత్తాత్రేయుని ఆరాధన చేయమల్లా, మిగతా రోజుల్లో కూడా చేయమన్నారు, కానీ ఆ రోజు చేస్తే విశేషం, దానిలో ఆంతర్యం అది. కాబట్టి ఈ అష్టమి రోజును కూడా చక్కగా అమ్మవారిని ఆరాధన చేసి, అలాగే అష్టమి రోజున ప్రత్యేకించి ఒక దీపారాధన చేస్తారు. కూష్మాండ దీపం పెడతారు చాలామంది. ఆ కూష్మాండ దీపారాధన కానీ ఇటువంటివి, లేదా గుమ్మడికాయ కట్టుకోవడం కానీ, లేదా ఈ నరఘోష కోసం చేసేటువంటి ఈ పారాయణలు కానీ, ఇలా ఏది చేసినా కూడా అది ద్విగుణీకృతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
కాబట్టి దుర్గాష్టమి రోజున చక్కగా అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళవచ్చును, ఇంట్లో ఏదైనా సాధన చేసుకోవచ్చును, లేదా ఇంట్లో ఏమీ చేయలేని పక్షంలో లలితా సహస్రనామాలు, దేవీ ఖడ్గమాల, మణిద్వీప వర్ణన ఇటువంటి వాటిని పారాయణ చేసుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి.
చదవలేని వాళ్ళు కనీసం విన్నా సరిపోతుంది.
వినొచ్చు. ఎందుకంటే నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణమే చెప్పారు ఫస్ట్లో.
అవును. అలాగే ఆ రోజు ఇంట్లో పెట్టుకోవచ్చా గురుగారు కుష్మాండ దీపం ఈవినింగ్ టైంలో?
ఇంట్లో పెట్టుకోవచ్చు. సాయంత్రం సమయంలో కూష్మాండ దీపం ఇంట్లో పెట్టుకోవచ్చును. అష్టమి రోజున పెట్టేటువంటి దీపానికి ప్రాముఖ్యత ఎక్కువ.
ఎక్కువ.
అంటే ఎవరైతే ఇంట్లో బాగా నెగిటివ్ ఎనర్జీ ఉంది, లేదా ఇందాక చెప్పుకున్నట్టు చాలా రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి, వాస్తు దోషాలు ఉన్నాయి, గ్రహ దోషాలు ఉన్నాయి, గృహ దోషాలు ఉన్నాయి అనుకునేటువంటి వారు సాయంత్రం సమయంలో అమ్మవారిని చక్కగా ఆరాధన చేసి ఏదైనా ఒక స్తోత్రపారాయణ చేసి అప్పుడు ఈ కూష్మాండ దీపాన్ని కనుక పెట్టుకున్నట్టయితే వారికి ఇటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. ఈ అష్టమిని అలా వినియోగించుకోవాలి.
మీరు అన్నట్టుగా ప్రత్యేకమైన తిథుల్లో అమ్మవారిని కొంచెం గట్టిగా పట్టుకుంటే మనకి తొందరగా కోరికలు అనేది నెరవేరడం జరుగుతుంది.
అంతే కదండి. ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మ ఉంటుంది, ఏదైనా పనిలో ఉండగా డిస్టర్బ్ చేస్తారు ఎవరైనా?
లేదు.
మన అమ్మని ఏం చేస్తాం? ఖాళీగా ఉన్నప్పుడు అమ్మ ఏదో మన మీద అమ్మకి ప్రేమ కుదిరినప్పుడు మనం కొంత ఇదిని చూపిస్తాం.
అవును అవును.
అలాగే అమ్మవారిని పట్టుకునేటువంటి పద్ధతులు, మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి, ప్రత్యేకమైన తిథులు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి. ఇటువంటి వాటిని అమ్మవారిని ఆరాధన చేయొచ్చు.
ఆ టైంలో ఖచ్చితంగా వినియోగించుకోవాలి మనం అందరం. ఓకే గురుగారు, నమస్తే.